కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. గురుమౌంట్ యొక్క ప్రభావం గురించి మనం కొన్ని విషయాలు చెప్పుకుంటున్నాం. గురు పర్వతం పైన రెండు చిన్న నిలువు రేఖలు ఉండి బొటనవేలుపై సవ్యచక్రం గనక ఉన్నట్లయితే, అపసవ్యచక్రం కాకుండా సవ్యచక్రం గనక ఉన్నట్లయితే వీరికి పరిపూర్ణవంతమైనటువంటి ధన మానములతో పాటు శాస్త్ర పరిజ్ఞానం కూడా ఎక్కువగా ఉంటుంది. శాస్త్ర పరిజ్ఞానం తప్పనిసరిగా ఉంటుంది. అనాయాసమైన అయాచితమైనటువంటి ధనలాభం కూడా కలుగుతుంది. వీళ్ళు కష్టపడకుండానే ధనం వచ్చేస్తుంది. సార్ మీరు ఈ సలహా ఇవ్వండి, మాకు తోచింది పంపిస్తామని వాళ్ళు ఎక్కువ అమౌంట్ పంపించవచ్చు. ఈయన అడగకుండానే మీకు తోచింది ఇవ్వండి సార్ అన్నారనుకో, ఒక్కొక్కళ్ళు ఎక్కువ ఇస్తారు వీడు ఊహించిన దానికన్నా. అలాంటి సంఘటనలు జరుగుతాయన్నమాట ఇలా గనక ఉంటే. ఎంత సార్ అని అడిగినప్పుడు మనం చెప్పాలి అట్లా, మీకు తోచింది ఇవ్వండి, దాని ఏముంది, మీరు తెలిసిన వాళ్ళే కదా అంటే వాళ్ళు ఎంత ఇస్తే ఏమనుకుంటారో అని ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ధనం ఎక్కువగా సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా అందరికీ ఉండదు. ఈ విధమైనటువంటి పరిపూర్ణమైనటువంటి లక్షణం చిన్న నిలువు రేఖ, బొటన వేలుపైన సవ్యచక్రం ఉండాలి. ఇలా ఉన్నవాళ్ళు చెప్తేనే పని అవుతుంది. మిగతా వాళ్ళు మీకు తోచింది ఇవ్వండిరా అంటే ఐదు రూపాయలే చేతిలో పెడతారు. అదనమాట వ్యవహారం. ఈ రేఖ ఉన్నవాళ్ళు ఆ విధమైన మాటలు మాట్లాడుకొని ఎక్కువ డబ్బు సంపాదించుకోవచ్చు, తప్పులేదు. ఇకపోతే గురు పర్వతంలో ఒక నిలువు రేఖ, దాని దగ్గరే ఒక పుట్టుమచ్చ ఉన్నదనుకోండి. కొంతమందికి పుట్టుమచ్చలు పుడుతూ ఉంటాయి ఉన్నట్టుండి. గురుమౌంట్లో కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే చాలా అశుభ చిహ్నంగా చెప్తాం. ఎప్పుడు పుట్టుమచ్చ అనేటువంటిది అరచేతిలో పుట్టకూడదు. అరచేతిలో పుట్టుమచ్చ పుట్టింది అంటే అనేక రకాలైన ఈతి బాధలు అనుభవించాల్సి వస్తుందన్నమాట. నిలువురేఖ శుభచిహ్నమే కానీ పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే వచ్చే అదృష్టం కూడా వెనక్కే వెళ్ళిపోతుంది. నేను బ్రహ్మాండంగా సినిమా తీద్దామనుకొని కొన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తారు, రిలీజింగ్ మాత్రం నాలుగైదు సార్లు పోస్ట్ పోన్ అవుతుందన్నమాట. అలాంటి వాళ్ళకి రిలీజింగ్ చేసినా వారం రోజుల కన్నా ఎక్కువ ఆడదు. ఏమిటయ్యా కర్మ అంటే, నీకు గురుమౌంట్ బాగుండి నిలువురేఖ ఉన్నా పుట్టుమచ్చ వచ్చిందయా, అందుచేత సినిమా ఫ్లాప్ అయిందని చెప్పాల్సి వస్తుంది.
ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి లోకంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. గురుమౌంట్ విషయంలో మాత్రం చాలా చక్కగా తెలిసిన వాడిని సలహా అడిగి దాన్ని బట్టి మీరు ముందడుగు వేయటం చాలా మంచిది అని చెప్పేసి నా సలహా. హస్త సాముద్రిక సామ్రాట్ తత్వంలో ఉన్న వాళ్ళని సంప్రదించండి. హస్త సాముద్రికం తెలుసుకున్న వాళ్ళని సంప్రదించాలి, అంతేగాని ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఉపయోగం ఉండదు. హస్త సాముద్రికం రావాలన్నా అతగాడికి సాలమన్ రేఖ ఉండాలి. ఆ సాలమన్ రేఖతో అతను గురు పరంపరా తత్వంలో, ఉపాసనా తత్వంలో చాలా చక్కగా మీకు వివరించి చెబుతాడనమాట. మీరు ఈ పని చేసుకోండి, బాగా కలిసి వస్తుంది అన్నాడంటే ఆ పని వందకి వంద శాతం పని అయిపోతుందన్నమాట. అది విషయం. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళు హస్త సాముద్రికవేత్తలు కాలేరు, ఎవరికి పడితే వాళ్ళు జ్యోతిష శాస్త్రం చెప్పలేరు. ఉపాసనా బలం అనేటువంటిది చాలా ముఖ్యం ఇటువంటి విధి విధానాలకి అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు మహాపండితులు. మహాపండితులు చెప్పినటువంటి విధి విధానాన్ని మనం పాటించాలి, తప్పదన్నమాట. అట్లాగే కష్ట నష్టాలు రాకుండా నిలువురేఖ మాత్రం కాపాడుతూనే ఉంటుంది. కానీ పుట్టుమచ్చ ప్రభావం వలన కొద్దిగా నష్టాలు వాటిల్లటానికి ఆస్కారం ఎక్కువగా ఉందన్నమాట. గురువు పర్వతం పైన ఐదు ఆరు ఏడు నిలువు రేఖలు కనుక ఉన్నట్లయితే ఇది చాలా అశుభకరమైందిగా చెబుతాం. ఊరికే నిలువు రేఖలు విపరీతంగా ఉండకూడదు. ఏది అధికంగా ఉన్నా కూడా అశుభమే. ఎంతవరకు ఉండాలంటే రెండు లేక మూడు అంతే. ఒకటి ఉంటే చాలా అదృష్టం, రెండున్నా అదృష్టం, మూడుండి మధ్యలో అడ్డురేఖ ఉంటే దరిద్రం. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గురు మౌంట్లో దాగిన అద్వితీయమైన లక్షణాలని మనం తెలుసుకున్నాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.